హాయ్ అండి అందరికీ, welcome to our channel. ఈరోజు అయితే నేను అటుకులతో ప్రసాదం అయితే చేసి చూపిస్తానండి. ఇదైతే చాలా బాగా వచ్చింది, మీరైతే తప్పకుండా ట్రై చేయండి. నేనైతే ముందుగా కప్పు వరకు అటుకులు తీసుకున్నానండి. వీటిని అయితే నీట్గా వాటర్ వేసి వాష్ చేసుకోవాలి. నేనైతే ఇంకొచ్చేసి ఇలాగ వాష్ చేసిన అటుకులు పాలు బెల్లం కూడా వేసి తీసుకుంటాను. కానీ ఈరోజైతే ప్రసాదం చేయాలనుకున్నాను. రేపు కృష్ణాష్టమి కాబట్టి అటుకుల ప్రసాదం కృష్ణుడికి ఇష్టం కాబట్టి మీరు ఎవరైనా ట్రై చేయాలనుకుంటే తప్పకుండా ఇలా ట్రై చేయొచ్చు. చాలా బాగా వచ్చింది. ఇంకా అలా కడిగిన వాటిని అయితే పిండి పక్కన పెట్టుకోవాలండి. కొంచెము దలసరి అటుకులను తీసుకుంటే బాగుంటుంది ప్రసాదంకి. ఇగోండి ఇలాగ డ్రైగా అయిపోతాయి. తర్వాత పెనంలో నెయ్యి వేసి డ్రై నట్స్ని అయితే వేసుకొని ఫ్రై చేసాలి. తర్వాత కొబ్బరి కూడా ఫ్రై చేయాలండి. ఫ్రై అయిన తర్వాత పక్కన పెట్టుకుంటాం. ఇంకా కప్పు బెల్లం తీసుకొని దానికి సరిపడా కప్పు వాటర్ పోసి బెల్లం కరిగినంత వరకు అయితే ఇలాగ రోలింగ్ బాయిల్ అయినంత వరకు అయితే మనం మరిగించుకోవాలి. కొంచెం బెల్లం కలర్ వచ్చినంత వరకు, ఎలాంటి పాకము తీయకూడదు. తర్వాత మనం కడిగి పెట్టుకున్న అటుకులను అయితే ఇందులో వేసేయాలండి. ఆ పాకంలోనే ఈ అటుకులు ఉడికిపోవాలి. ముందుగా ఫ్రై చేసిన కొబ్బరి, డ్రై నట్స్ కూడా అందులో వేసేసుకొని కొద్దిసేపు మూత పెట్టుకుంటే పాకం వచ్చి అటుకులకు పట్టేస్తుంది. చాలా బాగా వచ్చింది. మీరైతే తప్పకుండా ట్రై చేయండి. లాస్ట్లో అయితే నెయ్యి వేసుకోండి. ఇంకొచ్చి నా ఛానల్ మీరు ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. నా వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. Please give me one like and thank you for watching. అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు అండి. Thank you very much.